హాయ్ అండి, ఇది నా ఫస్ట్ సండే వ్లాగ్ అండి. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఎవ్రీ నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను. అప్పుడే మార్నింగ్ లేవగానే చూడడానికి నీట్గా ఉంటుంది. సండే అయితే కొంచెం లేట్గా లేచినా పర్లేదు. సండే కదండి, మా పాప పూరీ చేయమంటే చేస్తున్నాను. రోజు స్కూల్ హడావిడిలో మార్నింగ్ పూరీ చేయడం అంటే కష్టం కదండి. అందుకే సండే ఇలా పూరీ కానీ గారెలు కానీ చేస్తుంటాను. నేను ఇక్కడ పూరీ కోసం పిండి కలుపుతున్నానండి. పిండిలో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకుంటే పూరీలు బాగా పొంగుతాయి. ఈ టిప్ అందరికీ తెలిసిందేననుకోండి. నేను గోధుమ పిండి ఈ మధ్య ప్యాకెట్స్ వాడట్లేదండి. గోధుమలు తెచ్చుకుని ఎండపెట్టి పిండి పట్టించుకుంటున్నాను. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ఇలా ముద్దలా చేసి తర్వాత కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ మొత్తం ఒకసారి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పూరీ కోసం బంగాళదుంప శనగపిండి కూర చేస్తున్నాను. పూరీ ఈ కర్రీతో తింటే చాలా బాగుంటుందండి. నేను మా ముగ్గురికే కాబట్టి రెండు బంగాళదుంపలు తీసుకుని పీల్స్ తీసి కట్ చేస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద స్పూన్ తీసుకున్నాను, అందుకే ఒక స్పూనే వేసుకుంటున్నాను. తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసి అవి ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. త్వరగా ఫ్రై అవుతాయని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. కావాలంటే మీరు పెద్ద ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయ్యేలోపు పూరీకి చపాతీలు చేసుకుందామండి. ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపితే పూరీలు బాగా పొంగుతాయి. పూరీకి కదా నేను ఇక్కడ చిన్న ఉండలు చేసుకున్నాను. కొంచెం గోధుమ పిండి చల్లి చపాతీలా చేసుకున్నాను. పూరీలు రౌండ్గా ఉంటే చూడ్డానికి బాగుంటుంది కదా, అందుకే ఇలా ప్లేట్ పెట్టి రౌండ్గా కట్ చేశాను. చపాతీలన్నీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఒకసారి కర్రీ చూద్దాము. ఇప్పుడు బంగాళదుంప కర్రీలో కొంచెం పసుపు, కారం, కరివేపాకు వేసాను. తొందరగా మగ్గడానికి కొంచెం వాటర్ కూడా పోసానండి. ఇప్పుడు టూ స్పూన్స్ శనగపిండి వాటర్లో ఉండలు లేకుండా కలిపి కర్రీలో పోయాలి. ఇవి మగ్గేలోపు ఒక బౌల్ తీసుకుని అందులో టూ స్పూన్స్ శనగపిండి తీసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి కలిపిన వాటర్ని కర్రీలో పోసి ఒకసారి తిప్పి కొంచెం సాల్ట్, కావాలంటే కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. కర్రీ చిక్కగా అయితే బంగాళదుంప శనగపిండి కర్రీ రెడీ అయినట్టే. ఇక్కడ నేను పూరి వేయడానికి ఆయిల్ ముందు గ్యాస్ మీద పెట్టాను. ఆయిల్ హీట్ అయ్యింది చూడండి. పూరి ఆయిల్లో వేసాక పైన ఇలా ట్యాప్ చేస్తే బాగా పొంగుతాయి. చూడండి ఎంత బాగా పొంగాయి. పూరీలు ఇలా ఉండాలంటే పిండి కలిపాక అరగంట అయినా పక్కన ఉంచాలి. అప్పుడే ఇలా మంచిగా పొంగుతాయి. నేను ఫస్ట్ రెండు పూరీలు వేసి ప్లేట్లో పెట్టేసి మా పాపకి ఇచ్చేసాను. తర్వాత మాకు వేసాను. ఇంకా పూరి తినేసాక నాకు మా వారికి టీ పెట్టేశాను. టీ తాగాక సండే కదా మార్కెట్కి వెళ్ళి మా వారు మటన్ తీసుకొచ్చారు. మెంతికూర మటన్ చేద్దామని మెంతికూర కూడా తెమ్మంటే తీసుకొచ్చారు. హాఫ్ కేజీ తెచ్చారండి మటన్. అది శుభ్రంగా కడిగి అందులో చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేశాను. ఇప్పుడు తక్కువగానే వేస్తున్నానండి, సరిపోకపోతే మళ్ళీ కర్రీ చేసేటప్పుడు వేస్తాను. ఆయిల్ కూడా కొంచెం వేసి మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా ముందే కలిపి పెట్టుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది, కర్రీ కలర్ కూడా చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీని తీసుకుని అందులో అల్లం, వెల్లుల్లి రెబ్బలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఒక చిన్న బిర్యానీ ఆకు, కొబ్బరి పొడి కూడా వేస్తున్నానండి. కొబ్బరి పొడి వేసుకుంటే మటన్ కర్రీ ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను ధనియాలు ఇప్పుడు వేయట్లేదండి, నా దగ్గర ధనియాల పొడి ఉంది, లాస్ట్లో వేస్తాను. ఇప్పుడు కుక్కర్లో ఒక పెద్ద గరిటె నూనె వేసి అందులో కట్ చేసిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేయాలి. అవి బాగా ఫ్రై అయ్యాక చిటికెడు పసుపు వేసి అరగంట నానబెట్టిన మటన్ కూడా వేసి ఒకసారి మొత్తం ఇలా తిప్పాలి. ఇప్పుడు నేను ఒక చిన్న స్పూన్ క్రిస్టల్ సాల్ట్ కూడా వేస్తున్నానండి. నాన్ వెజ్ కర్రీకి క్రిస్టల్ సాల్ట్ వేస్తే బాగుంటుంది. తర్వాత కరివేపాకు, మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి శుభ్రంగా కడిగి కట్ చేసిన మెంతికూర కూడా వేయాలి. నేను ఇక్కడ అర కేజీ మటన్కి రెండు మెంతికూర కట్టలు తీసుకున్నాను. మెంతికూర వేసాక మొత్తం ఒకసారి గరిటెతో కలిపి కారం ముందు ఒక స్పూన్ వేసా కదండి, ఇప్పుడు ఇంకో స్పూన్ వేస్తున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ పోసి ఒకసారి మొత్తం గరిటెతో తిప్పి ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకుని సరిపోకపోతే ఇప్పుడే వేసుకుని కుక్కర్ మూత పెట్టి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. కుక్కర్ ప్రెజర్ అంతా పోయాక మూత తీసి చూసానండి, ముక్క ఉడికిపోయింది. ఈ మాత్రం గ్రేవీ ఉంటేనే రైస్లోకి కలుపుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు ధనియాల పొడి వేయాలి. నా క్లిప్ మిస్ అయిందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసాను. ఇక్కడ చూడండి, నేను మా వారికి మెంతికూర టమాటా కర్రీ చేశాను. ఆయన నాన్ వెజ్ తినరండి, అందుకే మాకు నాన్ వెజ్ వండినప్పుడు ఆయనకి ఇలా వెజ్ కర్రీ చేస్తుంటాను.